ఇప్పుడు ఇటీ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన బీజేపీ అభ్యర్థి, మన ఎంపీ శ్రీ ధర్మపురి అరవింద్ అన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
హలో, వినపడుతుందా అమ్మా? అందరికి వినపడుతుందా? లాస్ట్ లో వినపడుతుందా అమ్మా? జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరికి రాముల వారి అక్షంతలు వచ్చినాయా అమ్మా? వచ్చినాయా? రాముడు ఎంత చక్కదనం ఉన్నాడు చూసిండ్రు కదా. రాముడు వచ్చినాక అంత చక్కదనం, అసలు మొత్తం దేశం మొత్తం డామినేట్ చేస్తుండు బాలరాముడు. రామరాజ్య స్థాపన జరిగింది జనవరి 20 నాడు, 22 నాడు. నరేంద్ర మోడీ గారు ఇక్కడికి వచ్చి పసుపు బోర్డు ఇచ్చిండు, సరే నేనేదో తిప్పలు పడ్డా అని చెప్పిండు మల్లికార్జున రెడ్డి, సరే కానీ రామరాజ్య స్థాపన అయినందుకు ఇలా పసుపు రేట్లు 20,000 పెరిగినాయి. ఇక కాంగ్రెస్ వాళ్ళు మళ్ళీ వస్తుండ్రు. మళ్ళీ వస్తే ఏమై రేవంత్ 6 గుడ్లు పెడుతుంది, రేవంత్ 6 గుడ్లు పెట్టిండు. అది ఏమైతే పిల్లలు వెళ్తాయి గుడ్డలకి వెళ్ళి, పిల్లలు వెళ్తలేవు, పిల్లలు ఏంటికి వెళ్తలేవు అని అడుగుతారు వీళ్ళు అని రిజర్వేషన్ భాగవతం పెట్టిండు. రిజర్వేషన్ భాగవతం. నరేంద్ర మోడీ పాపం నిన్న నేను బతుకున్నంత వరకు ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు ఎక్కడికి పోవు, తుర్కోళ్ల కోసం నా బీసీ ఎస్సీ ఎస్టీ సోదరుల రిజర్వేషన్లు తగ్గనీయను అని నేను బతుకున్నంత వరకు అని నిన్న అన్నాడు ఆయన. ఈ కాంగ్రెస్ వాళ్ళు చేసే దొంగ రాజకీయాలకి ఆయన అంత పెద్ద మాట అనాల్సి వచ్చింది. అయినా కూడా చిల్లర రాజకీయాలు ఇచ్చిపెడతలేరు. ఇక ఇలా కోరుట్లకు వచ్చిండు, నెత్తి మీద ముఖ్యమంత్రి నెత్తి మీద గుడ్డు పట్టుకున్నాడు. గుడ్డు గాడిది గుడ్డు అట, గాడిది గుడ్డు పెడుతుందా? గాడిది గుడ్డు పెడుతుందా అమ్మా? రాహుల్ గాంధీ గుడ్డు అది, రాహుల్ గాంధీ గుడ్డు పెట్టిండు, అది మోసుకుంటూ తిరుగుతుండు రేవంత్. రేవంత్ నువ్వు పెట్టిన 6 గుడ్ల సంగతి ఏంది? 6 గ్యారెంటీలు కావవి, 6 గుడ్లవి. పిల్లలు ఎన్నడెళ్తాయి? ఇలా తులం బంగారం ఎన్నడత్తది? పెళ్లిళ్ళు అయినాయా మోర్తాడ్లా? పోయిన నెల అయినాయా? నేను కూడా వచ్చిన 2 పెళ్లిళ్ళకి అయినాయి కదా. వచ్చినా తులం బంగారం? 4,000 పెన్షన్ వచ్చిందా? 2,500 వచ్చిందా? 500 రూపాయల బోనస్ వచ్చిందా రైతులకి? 15,000 రైతు బంధు వచ్చిందా? 2 లక్షల రుణమాఫీ అయితే రాదు అది. 500 అయ్యినప్పుడు 2 లక్షలు ఇస్తాడు. పచ్చి అబద్ధాలు, మోసాలు, మహిళల్ని మోసం చేసి రైతుల్ని మోసం చేసినందుకే ఇవాళ కల్వకుంట్ల చంద్రశేఖరరావు పార్టీ గట్ల గతి పట్టింది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఎంతో అంతో 13 సంవత్సరాలు కొట్లాడి తెలంగాణ కోసం తెలంగాణ సంపాదించిన దాంట్లో కీలక పాత్ర ఉన్నది కేసీఆర్ది. ఈయనకి ఏమున్నది? బ్యాగులు సంచులు మోసుడు, అబద్ధాలు చెప్పుడు, ఎవరిని పడితే ఆయన ఇష్టం ఉన్నట్టు మాట్లాడు. నరేంద్ర మోడీని పట్టుకొని గుజరాత్కి వెళ్ళి వచ్చిండు, గుజరాత్కి వెళ్ళి వచ్చిండు కాబట్టి నువ్వు పాలమూరుకి వెళ్ళి వచ్చినావు అన్నమా? మేము మహబూబ్ నగర్కి వెళ్ళి వచ్చినావు అన్నమా? ఒక మర్యాద లేదు, మంచితనం లేదు, ఒక హుందాతనం లేదు. ఏదో గుడ్డు మోస్తున్నాడు గుడ్డు. చెరుకు ఫ్యాక్టరీలు తెరిపిస్తా, సెప్టెంబర్ 17 నాడు తెరిపిస్తా, బాసర సరస్వతమ్మ మీద ఒట్టేసి చెప్తున్నా అన్నాడు. 2 లక్షల రుణమాఫీ ఆ 15 ఆగస్టు నాడు తెరిపిస్తా అని వెంకటేశ్వర స్వామి మీద ఒట్టేసి చెప్పిండు. టీఆర్ఎస్ వాడు కరెక్ట్ అడిగిండు, ఊరికే దేవుళ్ళ మీద ఏం ఒట్టేస్తున్నారు అబ్బాయి, నువ్వు నీ పోరగాళ్ళ మీద ఒట్టేమన్నాడు. పోరగాళ్ళ మీద ఎట్టేయని అటే వీగిండు. టీఆర్ఎస్ వాడు ఒక్క మాట చక్కగా మాట్లాడిండు ఈ నెలల్లో. రేవంత్ రెడ్డి నీ పోరగాళ్ళ మీద ఒట్టే, ఊరికే దేవుళ్ళ మీద ఒట్టే ఏం వేస్తున్నావు అని ఇట్లా అబద్ధాలు చెప్పుకుంటా ఆయన పెద్ద మనిషి జీవన్ రెడ్డి గారు నిలబడ్డాడు. ఆయనకి నేను అందరం ఇక్కడ యువకులు ఉన్నారు అడుగుతా ఉన్నా, ఫస్ట్ నేను వస్తా మీ దగ్గరకు వస్తా, కానీ ఫస్ట్ మహిళల ముచ్చట చేద్దాం. అమ్మ మీ సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు ఉన్నాయి, మీ అదే మహిళా సంఘాలు ఉన్నాయి కదా, మహిళా సంఘాలు లోన్లు ఉంటాయి కదా, ఆ లోన్లు ప్రతి రూపాయి నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం ఇస్తాడు. దాని మీద ఒకటి కాదు రెండు కాదమ్మా, మన పార్లమెంటు నియోజకవర్గంలో నిజామాబాద్ 6,300 కోట్ల రూపాయలు ఉన్నాయి మీ దగ్గర. 6,300 కోట్ల రూపాయలు ఉన్నాయి మహిళా సంఘాల దగ్గర. వాటి మీద బ్యాంకు 12% రుణం ఇస్తుంది, లోను వడ్డీ, దానికి 5% నరేంద్ర మోడీ వడ్డీ రాయితీ ఇస్తాడు మాకు. రాష్ట్ర ప్రభుత్వం వాడు కాంగ్రెస్ వాడు 4% ఇస్తలేడు, వాడు 4% ఇస్తే మనకి పావుల వడ్డీ పడుతుంది. ఇలా మనకు పావుల వడ్డీ పడతలేదు, మనకి 7 రూపాయల వడ్డీ పడుతుంది, 3 రూపాయలు పడతలేదు. ఇది యాది పెట్టుకొని మహిళా సంఘాలంతా. ఈజీఎస్ 300 రూపాయలకు పెంచిండు నరేంద్ర మోడీ, పోయిన వారం పెంచిండు. మనకి గ్యాస్ కనెక్షన్లు ఇచ్చిండు. గ్యాస్ కనెక్షన్ లేని వాళ్ళు మొన్న బండి వచ్చింది, వికసిత్ భారత్ బండి వచ్చింది, మీరందరు నమోదు చేసుకున్నారా? నమోదు చేసుకున్నారా? చేసుకున్న వాళ్ళు బండి వచ్చినప్పుడు చేసుకున్న వాళ్ళు తెలిసి ఏదైతుంది, కొందరు చేసుకున్నారు. చేసుకోని వాళ్ళు కూడా చేసుకొని నెల రోజులలో లిమిట్ లేదు, ఎందరికన్నా ఇస్తాడు గ్యాస్ కనెక్షన్లు. ఆ గ్యాస్ కనెక్షన్ తీసుకుంటే ఉజ్వల గ్యాస్ సిలిండర్ మీద 350 రూపాయలు సబ్సిడీ వస్తుంది, 350 రూపాయలు తక్కువ ధరకు వస్తుంది. అవన్నీ తీసుకొని లేని వాళ్ళకి అందరూ నేను నా కార్యాలయం చేసి పెడుతుంది, జస్ట్ మీరు అప్లై చేయండి మన విలేజ్ సెక్రటరీ దగ్గర. ఈజీఎస్ 300 అంటే మన ఉపాధి హామీ 300 చేసిండు నరేంద్ర మోడీ. మన అందరికీ మనందరికీ తెల్ల రేషన్ కార్డు ఉంటే చాలు, 5 లక్షల రూపాయల ఆరోగ్య బీమా ఆయుష్మాన్ భారత్ పథకం నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. 30 హాస్పిటల్ ఉన్నాయి నిజామాబాద్ జిల్లాలో, 30 హాస్పిటళ్ళు. ఆ హాస్పిటల్లో పోయి ఇలాజ్ చేపించుకుంటే మనకు 5 లక్షల రూపాయల దాకా నరేంద్ర మోడీ ప్రతి సంవత్సరం కడతాడు, బిల్లు కడతాడు. ఇవన్నీ మనకు నరేంద్ర మోడీ చేస్తా ఉన్నాడు. ఇంకా చెప్తా ఉన్నా, డ్రోను, ఆ బండి వచ్చినప్పుడు డ్రోను, గాలి మోటార్, చిన్న గాలి మోటార్ ఎగురుతా ఉంటది. ఆ గాలి మోటార్లు ఇస్తుండు మహిళా సంఘాలకి తక్కువ రేటుకి. ఆ రేటు కూడా మీరు కట్టబడది, అది కూడా సబ్సిడీ ఇస్తాడు ఆయన. అది తీసుకొని మీరు రైతులకు ఇస్తారు కిరాయికి. వాళ్ళు యూరియా చల్లుకున్నాడు, మందులు చల్లుకున్నాడు, 2 రోజుల పని 2 గంటల్లో చేసేస్తారు వాళ్ళు. వాళ్ళకి పైసలు మిగులుతాయి, మీకు కిరాయి వస్తుంది. 3 కోట్ల మహిళలకి లక్షాధికారులను చేస్తా అని ఆయన ఈసారి అజెండాలో పెట్టుకున్నాడు నరేంద్ర మోడీ. ఇట్లా మహిళల కోసం ఆలోచించుకుంటా మనందరి కోసం 33% రిజర్వేషన్ మహిళల కోసం. ఏడ చట్టసభలల్లా ఎమ్మెల్యేలు ఎంపీలల్లా ముగ్గురికొకళ్ళు మహిళలు అవుతారు రానున్న కాలంలో, నెక్స్ట్ ఎలక్షన్ల. ఈ రిజర్వేషన్ నరేంద్ర మోడీ తీసుకొని వచ్చిండు. మహిళలు అభివృద్ధి చెందాల సమాజంలో అని ఆయన నిరంతరం ఆలోచన చేస్తా ఉన్నాడు. ఇక రైతుల కోసం ఈ 2 లక్షల రుణమాఫీ 15,000 ఏమో కానీ ఎన్నో సంవత్సరాల నుంచి ఫర్టిలైజర్లు, యూరియాల మీద 18,000 రూపాయలు ప్రతి ఎకరానికి నరేంద్ర మోడీ సబ్సిడీ ఇస్తున్నాడు. 2.5 లక్షల కిసాన్ సమ్మాన్ నిధి లబ్ధిదారులు జిల్లాలో ఉన్నారు. ఫ్రీ రేషన్ 15,80,000 మంది నిజామాబాద్ పార్లమెంట్ లా ఫ్రీ రేషన్ వస్తున్నది. అందరికి వస్తున్నది కదమ్మా ఫ్రీ రేషన్. ఇంకా 5 సంవత్సరాలు.
అందరు తల్లుళ్ళు వచ్చి ఆశీర్వదిస్తుంది ఎంపీ సాబ్ని. ఎంపీ సాబ్ మీరు గెలిచిపోయారు, అయిపోయింది, ఎలక్షన్ అయిపోయింది ఈరోజు. అమ్మా ఇక తెలుసు కదా, ఇక ఎలక్షన్ మొదలైంది, అన్ని పార్టీ వాళ్ళు వస్తారు, కూర్చుంటారు, కథలు చెప్తారు, మేము ఇది చేస్తాం అది చేస్తాం అంటారు. మీరందరికీ ఒక విజ్ఞాపం, దయచేసి వాళ్ళు వస్తే వాళ్ళు ఒక మాట అడుగుండ్రి, మీరు చేస్తామని చెప్పకుర్రి, ఏం చేసినారో చెప్పుర్రి అని అడుగుండ్రి. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, సరే మోడీ గారు ఏం చేసిండ్రు అవన్నీ ఎంపీ గారు చెప్తారు వచ్చు. నేను ఎంపీ గారి గురించి ఒక విషయం చెప్తా. ఇప్పుడు మా సోదరుడు మాట్లాడుకుంటా పసుపు బోర్డు తెచ్చిండు ఎంపీ అర్వింద్ అంటుండు కదా, అదంత సులభమైన పని కాదు. అదే పసుపు బోర్డు తెచ్చుడు అంత సులభమైతే కవిత ఎప్పుడో తెస్తుండే, సీఎం బిడ్డ కవితతో నైతుండే. అంతే సులభమైతే మధుయాష్కి గారు కూడా పెద్ద ఎంపీ ఉండే, రాహుల్ గాంధీకి సన్నిహితుడు ఉండే, ఆయన కూడా తెస్తుండే. అది అంత సులభం కాదు. అది దానికి ఎంత కష్టపడ్డారో మేము చూసినాం, మేమందరం చూసినాం. ఒకానొక సమయంలో ఎంపీ గారి నానమ్మ స్వర్గస్థులైనరని చెప్పి తెలిసినాక కూడా అంత్యక్రియలకు కూడా పోకుండా అక్కడ ఢిల్లీలో కూర్చున్నాడు. ఈ పని కావాలి నాకు.
ఎంతో మంది చెప్తారు పసుపు బోర్డు తెచ్చిండు, పసుపు బోర్డు తెచ్చిండు, తేలే తేలే అని చెప్పి. నేను మీకు తెలిసిన విషయం ఒకటి అడుగుతా, మీరు నాకు జవాబు చెప్పాలి తప్పకుండా. ఇక్కడనే ఇదే మండలం ఒక నాయకుడు ఉండే, పాలెంకి సంబంధించిన గొప్ప నాయకుడు ఉండే, ఆయన నా పసుపు బోర్డు వచ్చే వరకు కాలికి చెప్పులు వేసుకోనని చెప్పి తిరిగిండు పాపం. ఒక కాంగ్రెస్ నాయకుడు బంధువు అనుకుంటా. ఈ రోజు రేవంత్ రెడ్డి కానీ జీవన్ రెడ్డి కానీ మాట్లాడుతున్నారు కదా, పసుపు బోర్డు రాలేదు, పసుపు బోర్డు రాలేదు అని చెప్పి. మరి ఆ పెద్ద మనిషి కాంగ్రెస్ నాయకుడు బంధువు చెప్పులు ఎందుకు వేసుకున్నాడంట? మరి ఏమొచ్చిందని చెప్పులు వేసుకున్నాడంట? వేసుకున్నాడు కదా చెప్పులు, సన్మానాలు చేసిండు కదా పాలెపోళ్ళు, ఎందుకు వేసుకున్నాడంట మరి పసుపు బోర్డు రాకపోతే? సరే పసుపు బోర్డు రాలేదు అమ్మ, మనం అందరం పసుపు పండిస్తోళ్ళము, డైరెక్ట్ గానో ఇండైరెక్ట్ గానో పసుపు పంటతోని మనం రిలేషన్ వాళ్ళమే. మరి 20,000 ఎట్లయింది రేటు? కాంగ్రెస్ ఉన్నప్పుడు ఎప్పుడు కాకపోయి మరి రేటు 20,000 19,000 అవ్వకుండా ఎట్లా పోయింది? దీనికి చాలా ప్రక్రియ ఉంటుంది. ఇట్లా చెప్పుకున్నంత ఈజీగా పసుపు రేట్ల పెరుగుడు అట్లా తగ్గుడు కాదు. దాన్ని ఎక్స్పోర్ట్ చేయాలి. ఇంతకుముందు ఏం చేసేటోళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఆ విషయం కూడా ఈ ఎంపీ అరవింద్ అనే మనిషి అమిత్ షా ఆఫీస్లో కూర్చొని కనుక్కున్నాడు ఒక విచిత్రంగా. ఏంటంటే వాళ్ళకి అప్పుడు తెలిసింది అందరికీ, వీళ్ళు ఇంపోర్ట్ చేస్తున్నారు పసుపుని, దిగుమతి చేస్తున్నారు అంటే వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అరే ఏమో మనమే పసుపు తయారు చేస్తున్నాము, బయటకి ఎందుకు తెస్తున్నారు రా నాయన అని చెప్పి అమిత్ షా గారికి చెప్పి ఇమీడియట్ గా బంద్ చేయించారు. అప్పుడు దిగుమతి బంద్ చేపిస్తే మన పసుపుని మనం ఎగుమతి చేయడం మొదలు చేసినాం. అందుకే రేట్లు పెరిగినాయి. ఏ పంట రేటు పెరిగినానో కారణం ఉంటుంది తల్లి, వట్టిగా పెరగది. దానికి వీలేదో కాలం చేసిందని తప్పది, దానికి ఎంతో కృషి ఉంటుంది, ఎంతో కష్టం ఉంటుంది. 40 ఏళ్ళ యువకుడు ఒకటేసారి ఎంపీ అయ్యిండు, ఏం చేస్తాడు అనుకున్నారు, పసుపు బోర్డు తీసుకొచ్చాడు. వట్టి పసుపు బోర్డు తేలే, ఆ పసుపు బోర్డుతో సహా పసుపును అనౌన్స్ చేసేందుకు నరేంద్ర మోడీని కూడా నిజామాబాద్కి తీసుకొచ్చాడు. ప్రధానమంత్రి నిజామాబాద్ తీసుకొచ్చి ఆయనతో అనౌన్స్ చేయించి అప్పుడు కానీ గాలి ఊపిరి తీసుకోలే ఈ పెద్ద మనిషి. ఒక్కటి ఆలోచించుండ్రి, ఒక్కసారి ఎంపీ అయితే ఇంత పని చేసిండు, రేపు ప్రొద్దున 2 లక్షల ఓటు 3 లక్షల ఓటుతో గెలిపిస్తే రేపు మంత్రి అయితే ఏం చేస్తాడు, మన నిజామాబాద్ జిల్లాని ఎటు తీసుకుపోతాడు? ఇది ఒక్కటి ఆలోచించుండ్రు అందరు. ఇంకో విషయం కూడా చెప్తాం ముగించే ముందు, టైం లేట్ అవుతున్నది, మీకు కూడా లేట్ అవుతున్నది, ఎంపీ గారు కూడా మాట్లాడాలి. దయచేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పిన మాటలు 4 నెలల కింద ఓట్లు వేసినాం కదా, ఎన్నో కథలు చెప్పిండ్రు కదా, రుణమాఫీ చేస్తాం, మన్ను చేస్తాం, మశానం చేస్తామని, ఏమీ చేయలే కదా. ఈ రోజు మీరు మళ్ళా కాంగ్రెస్ దిక్కు చూస్తే వాళ్ళు మనం వాళ్ళని క్షమించినాము అనుకుంటారు. ఒక్కరు కూడా కాంగ్రెస్ కోటేయకుండ్రి, అందరు బీజేపీ కోటేయండి. రెండు కారణాలు, కాంగ్రెస్ వాళ్ళకి తెలిసి అరే వీళ్ళు మనకు దిక్కుకెళ్ళి దూరం అయినరు, మనం అంటే కోపం ఉందని తెలుసా, ఇంకా 5 సార్లు ఉంటారు, మనం కరుణిస్తే ఉంటారని అనుకుందాం.
వాళ్ళు ఉంటా అనుకుంటే మట్టుకు మనకు సేవలు చేయాల్సిందే. వాళ్ళు చెప్పిన మాటలు మీద వాళ్ళు నిలబడాలి. నిలబడాలంటే మనం వాళ్ళకు వాతలు పెట్టాలి, సురుకు పెట్టాలి. వాళ్ళు ఇచ్చిన మాట మీద వాళ్ళు నిలబడలేని వాళ్ళని మనం శిక్షించాలి. ఇది మాత్రం ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. దయచేసి మీ అందరికీ చెప్తున్నా, ఒక యువకుడిని ఎంపీ చేయండి. మళ్ళా 75 ఏళ్ళ మనిషిని చేసిండ్రు అనుకో, గదే ఉంటది రాజకీయం, గదే పాత రాజకీయం, ఈ కొత్త రాజకీయం రాదు. 75, 75 కూడా అయిపోయిందా? 76 ఏళ్ళ మనిషిని కూడా చేయకూడదు. దయచేసి ఒక యువకుడిని చేయండి. ఒక్కసారి అయితేనే పసుపు బోర్డు తెచ్చిండు, రెండోసారి అయితే ఇంకేం తెస్తాడో ఆలోచించండి ఒకసారి. మన పిల్లల భవిష్యత్తు కానీ, మన ఏరియా భవిష్యత్తు కానీ, ఇవన్నీ దీని మీద ఆధారపడి ఉన్నాయి. మన భవిష్యత్తులు అన్ని దీని మీద ఆధారపడి ఉన్నాయి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు MP అర్వింద్ గారికి పెద్ద ఎత్తున ఓట్లేసి గెలిపించి మనకు నరేంద్ర మోడీ గారు చేసిన సేవను మనం గుర్తుంచుకున్నామని చెప్పి ఆయన కూడా తెలియజెప్పే సమయం వచ్చింది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు చెప్పాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి.
ధన్యవాదాలన్నా. ఇప్పుడు ఇట్టి కార్యక్రమాన్ని ఉద్దేశించి మన బీజేపీ అభ్యర్థి, మన MP శ్రీ ధర్మపురి అరవింద్ అన్న గారిని మాట్లాడ.